టాప్ స్టోరీ 2 రోజుల పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ తెలంగాణలో పర్యటిస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించిన మోదీ పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అయితే ఆదిలాబాద్ కార్యక్రమం తర్వాత చెన్నైకి వెళ్లిన ప్రధాని రాత్రి 7 గంటలకు మళ్లీ హైదరాబాద్ చేరుకుంటారు. రాత్రికి రాజ్భవన్లో బస చేస్తారు. ఇక రేపు సంగారెడ్డి జిల్లాలో పర్యటించనున్నారు ప్రధాని మోదీ. ముందుగా ఉదయం 8 గంటలకు సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారిని దర్శించుకోనున్నారు. ఆ తర్వాత ఉదయం 10 గంటలకు సంగారెడ్డి వెళ్లనున్నారు. సంగారెడ్డిలో పలు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆ తర్వాత పటాన్చెరులో బీజేపీ బహిరంగ సభకు ప్రధాని మోదీ హాజరు కానున్నారు. మోదీ పర్యటన నేపథ్యంలో బేగంపేట్ విమానాశ్రయం నుంచి రాజ్భవన్ కు వెళ్లే మార్గంలో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు పోలీసులు. TV9 ప్రతినిధి విద్యాసాగర్ మరింత సమాచారం అందిస్తారు. విద్యాసాగర్, ఇవాళ తెలంగాణలో మోదీ పర్యటన ముగిసింది, ఇక రేపు కూడా కొనసాగబోతోంది. రేపటి పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయా? అలాగే పటాన్చెరులో బహిరంగ సభ ఎలా ఉండబోతోంది?
ప్రధాని నరేంద్ర మోడీ 2 రోజుల పర్యటనలో భాగంగా మొదటి రోజు పర్యటన పూర్తి చేసుకొని ఆయన చెన్నై వెళ్లారు. అక్కడ పలు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొని మరి కాసేపట్లోనే హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్టుకు రాబోతున్నారు. 6:45 బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకున్న తర్వాత అక్కడి నుంచి ఆయన నేరుగా రాజ్భవన్కు వెళ్తారు. రాజ్భవన్లో పలువురు ప్రముఖుల్ని కలిసిన తర్వాత ఆయన అక్కడే ఈ రోజు రాత్రి బస చేస్తారు. ఈ నేపథ్యంలోనే బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి రాజ్భవన్ రోడ్డు మార్గంలో కూడా ట్రాఫిక్ ఆంక్షలు అమలు చేయబోతున్నారు. భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే రాత్రి ఇక్కడే బస చేస్తున్న నేపథ్యంలో ఆ తర్వాత రేపు ఉదయం ప్రధాని నరేంద్ర మోడీ సంగారెడ్డిలో పర్యటించబోతున్నారు. దానికంటే ముందే ఇక్కడ రాజ్భవన్ నుంచి నేరుగా సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి టెంపుల్కి వెళ్ళి అక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని మళ్ళీ ఆయన రాజ్భవన్కి చేరుకుంటారు. అక్కడి నుంచి 10 గంటల ప్రాంతంలో బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకొని అక్కడి నుంచి నేరుగా ఆయన సంగారెడ్డికి హెలికాప్టర్లో బయలుదేరి వెళ్తారు. అక్కడ ముందుగానే ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వ కార్యక్రమం 3 హైవే విస్తరణల ప్రాజెక్టులకు సంబంధించి శంకుస్థాపన చేస్తారు. మరొక 7 ప్రాజెక్టులకు సంబంధించి ప్రారంభోత్సవాలు చేస్తారు. ఇందులో 3 హైవే విస్తరణలతో పాటు కారు ఏదైతే సివిల్ ఏవియేషన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉంటుందో దానికి సంబంధించినటువంటి ప్రారంభోత్సవము, మొత్తము 9,000 కోట్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టులకు రేపు ప్రధాని మోడీ ప్రభుత్వ కార్యక్రమాల్లో శ్రీకారం చుట్టబోతున్నారు. ఆ తర్వాత బీజేపీ ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభ పటాన్ చెరువులో పార్టిసిపేట్ చేయబోతున్నారు. లోక్సభ ఎన్నికలకు ముఖ్యంగా పార్టీని సమాయత్తం చేస్తూ ఈ రోజు జరిగినటువంటి ఆదిలాబాద్లో జరిగినటువంటి సభకు కొనసాగింపుగానే రేపు పటాన్ చెరువులో కూడా బీజేపీ భారీ బహిరంగ సభను నిర్వహించబోతుంది. దాంట్లో కూడా ఇప్పటికే కాంగ్రెస్ అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వాల మీద పెద్ద ఎత్తున విమర్శలు చేసినటువంటి ప్రధాని మోడీ రేపు కూడా ఏం చెప్పబోతున్నారు, తెలంగాణ ప్రజలకు ఏమి హామీ ఇవ్వబోతున్నారు అన్న దాని మీద ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. ముఖ్యంగా ఇప్పటికే లోక్సభ ఎన్నికల సమాయత్తం కోసం విజయ సంకల్ప యాత్రల పేరిట బీజేపీ ప్రచారాన్ని ప్రారంభించింది. ఆ నేపథ్యంలోనే ఈ రోజు జరిగినటువంటి బహిరంగ సభకు కూడా విజయ సంకల్ప యాత్ర సభలో భాగంగానే అని చెప్తూ వచ్చారు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి. ఆ నేపథ్యంలోనే రేపు సంగారెడ్డి పర్యటనలో కూడా ప్రభుత్వ కార్యక్రమాలు ముగిసిన తర్వాత ఇక్కడ జరగబోయేటువంటి బహిరంగ సభలో కూడా ప్రధాని ఇటు కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ రెండు పార్టీల మీద కూడా విమర్శలు ఎక్కుపెట్టేటువంటి అవకాశం ఉంది. ఈ రోజు చేసినటువంటి దాంట్లో కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు తిన్నారంటే మీరు తిన్నారంటూ ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు విమర్శలు చేసుకుంటున్నాయి తప్ప తెలంగాణకు ఈ రెండు పార్టీల వల్ల ఒరిగిందేమీ లేదు.
తప్పకుండా ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీకే మళ్ళీ ప్రజలు పట్టం కట్టాలి, తెలంగాణ ప్రజలు కూడా అదే దిశగా ఆలోచించి బీజేపీకి ఓటు వేయాలంటూ కూడా ప్రధాని నరేంద్ర మోడీ ప్రజల్ని కోరబోతున్నారు. దానికి తగ్గట్టుగానే ఇప్పటికే ఆ తెలంగాణ మీద ప్రత్యేక దృష్టి పెట్టేటువంటి బీజేపీ తొలి జాబితా విడుదల చేసి 9 మంది అభ్యర్థులను ప్రకటించిన నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ బహిరంగ సభలతోటి పెద్ద ఎత్తున బీజేపీ క్యాడర్లో అయితే ఉత్సాహం నెలకొందని చెప్పాలి. రేపు ఆ సభ ముగిసిన తర్వాత అక్కడి నుంచి నేరుగా బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకుంటారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఒడిశా వెళ్ళి అక్కడ కొన్ని ప్రభుత్వ కార్యక్రమాల్లో నరేంద్ర మోడీ పాల్గొంటారు.
రైట్ విద్యాసాగర్.